మేము కళాకారులము ఓయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
మేము కళాకారులము ఓయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
ప్రజా కళాకారులము ఓయమ్మ, పాటలెన్నో పాడుతాము మాయమ్మ.
ప్రజా కళాకారులము ఓయమ్మ, పాటలెన్నో పాడుతాము మాయమ్మ.
మేము కళాకారులము ఓయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
మేము కళాకారులము ఓయమ్మ, ప్రజా కళాకారులము ఓయమ్మ.
మాటలు చెప్పే బుడబుడకలోలం, పోరు పాటలు పాడే బుడబుట్ర పోలం.
మేము కళాకారులము
బుద్ధి మాటలు చెప్పే బుడబుడకలోలం, పోరు పాటలు పాడే బుడబుట్ర పోలం. చంటి పిల్లలేసుకొని ఓయమ్మో, ఆయమ్మా అని పాటలే పాడుతాం మాయమ్మా.
మేము కళాకారులము ఓయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
కళాకారులము
ఓయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
కళాకారులము ఓయమ్మ, పాటలెన్నో పాడుతాము మాయమ్మ.
ప్రజా కళాకారులము ఓయమ్మ, పాటలెన్నో పాడుతాము మాయమ్మ.
ఉద్యోగ నిరుద్యోగ కళాకారుల ఐక్యత. ఉద్యోగ నిరుద్యోగ కళాకారుల ఐక్యత. ప్రకటించాలి సారథుల ఉద్యోగాలను. ప్రకటించాలి సారథుల ఉద్యోగాలను. ఆదుకోవాలి ఉద్యమ కళాకారులను. ఆదుకోవాలి ఉద్యమ కళాకారులను. జై కళాకారుడా. జై కళాకారుడా. సారథుల ఉద్యోగాలను. సారథుల ఉద్యోగాలను. ప్రకటించాలి సారథుల ఉద్యోగాలను. ప్రకటించాలి సారథుల ఉద్యోగాలను. ఆదుకోవాలి కళాకారులను ప్రభుత్వం వెంటనే. ఆదుకోవాలి కళాకారులను ప్రభుత్వం వెంటనే. జై కళాకారుడా.
ఈరోజు మన గౌరవ మన గద్దరన్న బిడ్డ మన వెన్నెలక్క సాంస్కృతిక శాఖ చైర్మన్ గారి దగ్గరికి రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే నెల రోజులలో మీ కళాకారులకు ఉద్యోగాలు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది. కలవని మంత్రి లేడు, కలవని ఎమ్మెల్యే లేడు. మేము పూర్తిగా వేసారి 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 ఇవాళ సాంస్కృతిక సారథిలో ఈ ఆఫీస్ ముందర మేము ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. మా ఆడబిడ్డ వెన్నెలక్క మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది.
మేము ఒక ఈ 20వ తారీఖు నాడు, అంటే ఇంకొక 5-6 రోజులు ఉండవచ్చు, ఈ 5-6 రోజులలో మన ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. లేదనుకో 20 తారీఖు దాటిన తర్వాత మేము రోడ్డెక్కి మేము ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి పాటలు పాడి గెలిపించుకున్నామో అదే ప్రకారంగా మాకు మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోవాలి సార్ అనే ప్రకారంగా మేము రోడ్డుకెక్కుతాం. మేము వ్యతిరేక పాటలు పాడవలసి వస్తుంది. కనుక ఈ ప్రజా పాలనలో మమ్మల్ని భాగస్వామి చేయండి. మాకు 6 నెలల దాకా ఈ ఉద్యోగం జీతం ఇవ్వకుండా పర్వాలేదు, కానీ మేము ఈ ప్రజా పాలనలో మేము భాగస్వాములు కావాలి. ఈ సమస్య చిన్నగా చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఆ గాలివానగా మారకముందే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరియు మన ఉప ముఖ్యమంత్రి భట్టి సారు, మనది ఈ శాఖకు సంబంధించిన మన జూపల్లి కృష్ణారావు సారు మరియు మా ఆడబిడ్డ వెన్నెలక్క ఈ కళాకారులపై దృష్టి సాధించి మీరు ఉద్యోగాలు ఇస్తే మేము బతుకుతాం, లేకపోతే మేము చనిపోయడానికైనా సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు మా కుటుంబంలో ఉన్న ఆడబిడ్డలు, పిల్లలు, మా ఉసురు మాత్రం మీకు తప్పక తగులుతుంది ఉద్యోగాలు ఇవ్వకపోతే. ఇది మేము ఆవేశంతో అనే మాటలు కాదు, ఆవేదనతో అనే మాటలు. టిఆర్ఎస్ గవర్నమెంట్ మా కడుపు మీద కొట్టింది. అప్పుడు డిపిఆర్ఓ ఉన్నప్పుడు అది వేల మంది కళాకారులు బతికారు. కానీ ఇప్పుడు ఒక 586 మంది కళాకారులు మాత్రమే బతుకుతారు. వాళ్ళని మేము విమర్శించలేము. వాళ్ళు కూడా మా కళాకారులే. వాళ్ళకు కూడా 34,000 జీతం, వాళ్ళకు కూడా 4 నెలలు జీతం రాలేదట. ఆ జీతం రానందుకు కూడా మేము బాధపడుతున్నాం. వాళ్ళు కళాకారులే, మేము కళాకారులమే. కనుక వాళ్లకు పోయిన గవర్నమెంట్ 586 ఉద్యోగాలు ఇచ్చింది. ఈ గవర్నమెంట్ ఒక 1000 ఉద్యోగాలు ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేదనుకో 20 తారీఖు నాడు మాకు ఎలాంటి హామీ రాకపోతే మేము రోడ్డు ఎక్కుడు ఖాయం. ఇదే సార్ ఆఫీసులో ఈయనే తింటాం, ఈయనే పండుకుంటాం. ఎన్ని పోలీసు బలగాలు వచ్చినా, ఎంత నిర్బంధించినా మేము ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తి లేదు. జై కళాకారుడు, జై కళాకారుడు.
మేం కళాకారులము మాయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
మేము కళాకారులం మాయమ్మ, ప్రజా కళాకారులం మాయమ్మ.
మేం కళాకారులము మాయమ్మ, ప్రజా కళాకారులము మాయమ్మ.
మేము కళాకారులం మాయమ్మ, ప్రజా కళాకారులం మాయమ్మ.
పాటలెన్నో పాడుతాము మాయమ్మ, ఆటలెన్నో ఆడుతాము మాయమ్మ.
పాటలెన్నో పాడుతాము మాయమ్మ, పాటలెన్నో ఆడుతాము మాయమ్మ.
ఈ తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని యోధులు అంటే ఈ తెలంగాణ ఉద్యమ కళాకారులు. ఎందుకంటే నాటి తెలంగాణ ఉద్యమంలో గోసిగట్టి గొంగడేసి భుజాన మరి సంచిన సంకనేసుకొని భుజాన డప్పేసుకొని పల్లె పల్లెకి పోయి మరి మేల్కొలిపి ప్రజలను ఆ చైతన్యవంతం చేసినటువంటి కళాకారులు ఇక్కడ ఉన్న వాళ్ళు మా అనోజంకన్న, మా పెద్దన్న. మరి ఇన్ని రోజుల నుంచి కళాకారుని మరి ముందుండి అనుకుండి నడిపిస్తూ మరి ఇప్పటివరకు కూడా మేము సారథి కళాకారులకు రావాల్సిన కారణం ఏంటంటే మరి ఈ 2 సంవత్సరాలు గడిచిపోయినాయి, అయినా మాకు ఏ హామీ రాలేదు, ఏమీ గవర్నమెంట్ నుంచి ఒక మాట ముచ్చట కూడా కళాకారులకు చెప్పట్లేదు. మరి మా వాళ్ళు మా నాయకులు ఎంతో మంది కలిసిండ్రు, మరి ఎంతో మంది నాయకుల్ని కలిసిండ్రు, కానీ మాకు ఫలితం కనిపించటం లేదు అని మరి ఈరోజు మరి చిన్న మచ్చు తునకగా ఇవాళ సారథి ఆఫీసులో రావటం జరిగింది. ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయటం జరిగింది. అదే కార్యక్రమాన్ని మళ్ళీ ముందు ముందుగా మరి 20వ తారీఖు డెడ్ లైన్ పెట్టారు మా పెద్దలు, మా అన్న కూడా అంజన్న, ధర్మంజన్న, మా అనోజ్ వెంకటేష్ అన్న, మరి వీళ్ళందరూ కూడా మరి ఆ కార్యక్రమాన్ని ముందు జరగకపోతే జరిగితే ఏమైందంటే రేపు అయాల ఉద్యమానికి ఏదైతే పాట పాడినామో, అయాల ఉద్యమాన్ని ఏదైతే ఉర్రూతలు ఇచ్చినో ఇవాళ కూడా అదే జరుగుతది. మళ్ళీ గోసి పెడతాం, గొంగడేస్తాం, రోడ్డు మీదకి వచ్చి పాట పాడతాం. అందుకే మా పాటకు విలువలు లేవా, మా ఆటకు విలువలు రావా, చల్ పాటకు విలువలు లేవా,
మా ఆటకు విలువ రాదా,
ఆ పాటకు విలువలు లేవా, మా ఆటకు విలువలు రావా,
మా ఆటకు విలువలు లేవా, మా ఆటకు విలువలు రావా,
మేం కళాకారులం కాదా, చలో మేం కళాకారులం కాదా, తెలంగాణ పోరు బాట నడపలేదా, ఆ పాటకు విలువలు లేవా, మా ఆటకు విలువ, ఆ పాటకు విలువలు లేవా,
రాదా, మా ఆటకు విలువ రాదా.
ఇంకెన్నాళ్ళు? అందుకోసమే మళ్ళీ ముందుండి మరి ఉన్న కార్యక్రమాన్ని అంతా అన్నగారు.
అన్న మాట్లాడినాక మాట్లాడతాం. అన్న మాట్లాడినాక మాట్లాడతాం. తెలంగాణ ఉద్యమ కళాకారుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గజ్వేల్ ప్రతాపన మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మా చైర్మన్ గారైనటువంటి అనువోజు వెంకన్న గారి పిలుపు మేరకు విచ్చేసినటువంటి నిరుద్యోగ కళాకారులు ఎంతోమంది కూడా ఇక్కడ సారథి ఆఫీస్లో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నిరుద్యోగ కళాకారులందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ప్రధానమైన ఎజెండాతో మరి సారథి ఆఫీస్ను ఇక్కడ ముట్టడించి వెన్నెలక్క గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఇప్పుడు డిసెంబర్ 3వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు గడుస్తున్న మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజాపాలన వచ్చి గద్దెనెక్కిన తర్వాత కూడా మరి ఇప్పటి వరకు ప్రజాపాలనలో మమ్మల్ని భాగస్వాములు చేయలేదు. అంటే ఇచ్చిన మాట ప్రకారం మాకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి విషయాన్ని మేము ఈ రోజున గుర్తు చేస్తూ బాధపడుతున్నటువంటి సందర్భం ఇది.
మరి అక్కగారిని వెన్నెలక్కను గౌరవంగా గద్దరన్న గారి వారసురాలిగా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు సాంస్కృతిక సారథికి చైర్పర్సన్గా నియమించినప్పుడు మేమందరం కూడా చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే కళాకారులకు అన్నిటి బాధలు గద్దరన్న స్ఫూర్తితోటి మాకు అక్కగారి ఆధ్వర్యంలో వెంటనే ఉద్యోగాలు వస్తాయన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేసి ఆమె చైర్పర్సన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మా ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలోనే రవీంద్ర భారతిలో ఘనంగా మేము సన్మానించుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా అక్కగారు ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి మీ సమస్యకు పరిష్కారంగా మీకు ఖచ్చితంగా అర్హులైన వారికి సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పిస్తామనేటువంటి హామీని మరి 4 నెలల క్రితం ఇవ్వడం జరిగింది. తరువాత ఎంతో మంది మంత్రులను కూడా కలవడం జరిగింది. ఒక నెల క్రితం ఢిల్లీలో జరిగినటువంటి బీసీ గర్జనలో ప్రముఖ కళాకారుడు రామలింగమన్న స్వయంగా ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపాన్ని ఒక లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. అప్పుడే స్పందిస్తారు అనుకున్నాము, కానీ మరి ఇంతవరకు దాని మీద ఎలాంటి రియాక్షన్ కూడా లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ మరి ఆశలు పెరిగి మరి కళాకారులందరూ కూడా నిరాశ నిస్పృహలతోటి మరి కాలం ఎలా తీసుకుంటున్నారు. మరి కాబట్టి దయచేసి మేము ఇప్పుడే చెప్తున్నాము, ఇందాక అక్క ఒక మాట చెప్పింది, 20వ తారీఖు వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారిని కలిసి మరి అసెంబ్లీలో క్యాబినెట్లో చర్చించే విధంగా ఒక బిల్లు రూపకంగా తీసుకుపోదామనేటువంటి విషయాన్ని మాకు 20వ తారీఖు వరకు అవకాశం ఇచ్చింది. ఆ 20వ తారీఖు వరకు గనక మా పట్ల ఎలాంటి స్పందన లేకపోతే మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తానని, మరి అదేవిధంగా అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగానైనా మా యొక్క ధర్నాలు, రాస్తారోకాలు, మా యొక్క ఉద్యమము ఉంటుందని, ఇది తీవ్రతరం కాబోతుందని, మరి దయచేసి మా పట్ల, కళాకారుల పట్ల ఈ యొక్క ప్రభుత్వం దయచేసి ఈ నిర్లక్ష్యానికి మీరు చరమగీతం పాడాలి, మమ్మల్ని ఆదుకోవాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. సాంస్కృతిక సారథులు ఉన్నటువంటి కళాకారులకు కూడా మరి 4 నెలల నుంచి జీతాలు లేవని తెలిసింది. వాళ్ళు కూడా కళాకారులే, వాళ్ళు కూడా కుటుంబాలను పోషించుకుంటారు. వాళ్ళు 4 నెలల నుంచి పనిచేస్తుంటే మరి ఈ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది? ఓవరాల్ గా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అందరు కళాకారుల పట్ల ఈ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి 20వ తారీఖు లోపు మాకు ఎలాంటి స్పందన లేకుంటే 20వ తారీఖు తర్వాత మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తానని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా. సాధిద్దాం సారథుల ఉద్యోగాలను, సాధిద్దాం సారథుల ఉద్యోగాలను. ఇప్పుడు ప్రజా కళలు. మరి ఇప్పుడు తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఉపాధ్యక్షులు మా జవాజీ ప్రవీణన్న గారు మాట్లాడవలసిన కోరుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి 33 జిల్లాల మరి కదిలి వచ్చినటువంటి కళాకారులందరికీ, మరి అదేవిధంగా రాష్ట్ర కమిటీ పెద్దలకు, మరి జిల్లాలలో నుంచి వచ్చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జీలకు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కళాకారుడికి కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో అణచివేతకు గురై ఈనాటికి కోలుకోలేనటువంటి పరిస్థితి కళాకారులది. మరి అలాంటి ప్రభుత్వానికి పాట ద్వారానే చరమగీతం పాడి, పాట ద్వారానే ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి మరి ఉక్కుపాదం మోపినటువంటి చరిత్ర ఈ యొక్క కళాకారులది. మరి ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి మరి పాట ద్వారానే పట్టం కట్టి ఈనాడు ఈ యొక్క ప్రభుత్వాన్ని నెలకొల్పింది కూడా ఈ కళాకారులే. కాబట్టి కళాకారులది పెద్దపీట వేస్తూ మరి ప్రజాపాలనలో మరి పాట ద్వారానే ఆనాటి గద్దరన్న యొక్క పాట, మరి ఆనాటి అందెశ్రీ గారి పాటను ఈరోజు ఈ ప్రభుత్వం మరి మన రాష్ట్ర గీతంగా ఎంచుకోవడం సంతోషం. మరి ఆ విధంగానే గద్దరన్న చేసినటువంటి పోరాట పటిమను గుర్తించి గద్దర్ అవార్డ్స్ని ఇవ్వడం కూడా సంతోషం. మరి అన్ని కార్యక్రమాలలో మరి కళాకారులను గుర్తించినటువంటి ఈ ప్రభుత్వం మరి ఉద్యమంలో పనిచేసినటువంటి కళాకారులను గుర్తించకపోవడం చాలా బాధాకరం. మరి అదేవిధంగా కళాకారులను గుర్తించి ఇప్పటికైనా ఉద్యమ కళాకారులను గుర్తించి ఈ యొక్క తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఒక 1000 ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ను మేము ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఈ ధర్నా కార్యక్రమాన్ని పిలుపునిచ్చి ఇక్కడ కూర్చొని మేము సావధానంగా అన్ని విషయాలు చర్చించి, మరి సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెలక్క ద్వారా చర్చించి రాబోయే రోజుల్లో అంటే ఈ 10 రోజుల మాసంలో మరి ఆర్థిక శాఖ మంత్రివర్యులు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసి మరి యొక్క ఉద్యమ కళాకారుల యొక్క ప్రస్థానాన్ని లేవనెత్తి మీకు మంచి హామీ తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని గట్టి హామీని ఇవ్వడం జరిగింది. మా శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా శాసన తెలంగాణ సాంస్కృతిక సలహా మండలి సభ్యుల ద్వారా మరి ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఒక 10 మందిని కలుపుకొని ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క కళాకారుల సాధక బాధకాలను విన్నవించే విధంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలోనే భాగంగా మేము కూడా 20వ తారీఖు వరకు వేచి ఉండడానికి 33 జిల్లాల కళాకారులు మరి ఈ మాటను గౌరవించి గద్దరన్న బిడ్డగా అవకాశం ఇచ్చి మరి అక్క మాట మీద ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ముగించి 20వ తారీఖు తర్వాత మాకు సానుకూలంగా స్పందన రాకపోతే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందనే దాన్ని రాష్ట్ర కమిటీ పెద్దలు తీవ్రంగా ఆందోళనలు చేపట్టి మరి పెద్ద ఎత్తున దీన్ని ప్రభుత్వం దృష్టికి చేరే వరకు పెద్ద ఎత్తున తీసుకుపోవడానికి మేము అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోవటానికి సిద్ధంగా ఉన్నాం. మరి సారథిలో 1000 ఉద్యోగాలు వెంటనే మరి ప్రణాళికాబద్ధంగా అది జీవో ప్రకారంగా మాకు వర్తించే విధంగా చేయాలని మా ప్రత్యేకమైన ప్రధానమైన డిమాండ్గా చేస్తూ, మరి మా అందరి కళాకారుల యొక్క బాధలు ఆవేదనలు విన్నటువంటి వెన్నెలకు కూడా మరి మా అందరి పక్షాన, మా తెలంగాణ ఉద్యమ కళాకారుల పక్షాన మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా రాష్ట్ర కమిటీ మరి జిల్లా కమిటీల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క కళాకారులకు కూడా మరి ఉద్యమ కళాభివందనాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అదే విధంగా ఎన్నో పోరాటాల ఫలితమే, ఎన్నో పోరాటాల మరి ద్వారా తెచ్చుకున్న ఈ తెలంగాణలో మరి ఉద్యమాలు చేసినటువంటి ఈ కళాకారులను మర్చిపోవడం అనేది అయితే చాలా బాధాకరం. మరి మమ్మల్ని గుర్తించి ఇకనైనా ప్రభుత్వం వెంటనే గుర్తించి కళాకారులకు ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటూ, ఉద్యమాల పురిటిగడ్డ ఊపిరోసుకున్నదో ఉరకలేస్తా ఉన్నదో, ఉద్యమాల పురిటిగడ్డ ఊపిరోసుకున్నదో,
ఉన్నదో ఉరకలేస్త ఉన్నదో,
కవి గాయకులంతా కలిసి కదం దొక్కుతున్నారో కదిలి వస్తా ఉన్నారో,
కవి గాయకులంతా కలిసి కదం దొక్కుతున్నారో కదలి వస్త ఉన్నారు.
కవి గాయకులంతా కలిసి కదం దొక్కుతున్నారో కదిలి వస్తా ఉన్నారో,
కవి గాయకులంతా కలిసి కదం దొక్కుతున్నారో కదలి వస్త ఉన్నారు.
ఆకలి బాధలను చూసి ఎండిన డొక్కలను చూసి, ఆకలి బాధలను చూసి
ఆకలి బాధలను చూసి ఎండిన డొక్కలను చూసి
కదిలి వస్తా ఉన్నారు మా కళాకారులందరూ,
కదలి వస్త ఉన్నారు మా కళాకారులందరూ.
కదిలి వస్తా ఉన్నారు మా కళాకారులందరూ.
కదలి వస్త ఉన్నారు మా కళాకారులందరూ.
కళాకారులందరము ఏకమయ్యి చూస్తాము,
కళాకారులందరము ఏకమై చూస్తాము.
15 ఏళ్ల పాలనలో నిరంకుశ రాజ్యములో
15 ఏళ్ల పాలనలో నిరంకుశ రాజ్యములో
కళాకారులందరినీ అణచివేత గురి చేసి,
కళాకారులందరినీ అణిచివేత గురి చేసి,
దోపిడి దొంగల చేతిలో సారథిని అంటగట్టి,
దోపిడి దొంగల చేతులు సారథిని అంటగట్టి,
ఉద్యోగాల పేరుతోటి మోసాలను చేసినారు.
ఉద్యోగాల పేరుతోటి మోసాలను చేసినారు.
తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యోగాల ఊసే లేదు,
తెచ్చుకున్న తెలంగాణ ఉద్యోగాల ఊసే లేదు.
నమ్ముకున్న తెలంగాణ నట్టేటా ముంచేపాయే.
నమ్ముకున్న తెలంగాణ నట్టేట ముంచేపాయే.
ఉద్యమాల పురిటిగడ్డ ఊపిరోసుకున్నదో ఉరకలేస్తా ఉన్నదో,
ఉద్యమాల పురిటిగడ్డ ఊపిరోస్త ఉన్నదో ఉరకలేస్త ఉన్నదో,
కవి గాయకులంతా కలిసి కదలి వస్తా ఉన్నారో కదం దొక్కుతున్నారో.
కవి గాయకులంతా కలిసి కదలి వస్తూ ఉన్నారు కలిసి వస్తూ ఉన్నారు.
మరి అదే విధంగా కవి గాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ఈనాడు మరి కళాకారులకు వెన్నంటి ఉండే విధంగా మరి ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమ సంఘాలను మరి అదే విధంగా రేపు భవిష్యత్తు కార్యాచరణలో అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి ఇక నుంచి సమరశంకరం పూరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా మా కళాకారులను గుర్తించి వెను వెంటనే మరి యుద్ధ ప్రాతిపదికన మరి సాంస్కృతిక సారథిలో 1000 ఉద్యోగాలు కల్పిస్తూ మాకు వెంటనే మాకు భద్రతతో జీవో ప్రకారంగా ప్రణాళికబద్ధంగా చేసే విధంగా ప్రయత్నాలు చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మా రాష్ట్ర కమిటీ పెద్దలు, మా రాష్ట్ర వ్యవస్థాపకులు అనుమోజు వెంకన్న గారు, మరి అదేవిధంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గజవేలి ప్రతాప్ గారు, మహిళా ఉపాధ్యక్షురాలు మట్టెడ కవిత గారు, మరి మా ప్రచార కార్యదర్శి మరి అదేవిధంగా కోండ్ర కుమార్ గారు, నగరకంటి చిరంజీవి గారు, మరి అన్ని విధాలుగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ వాళ్ళందరి పక్షాన, మా అందరి పక్షాన మరి మరొకసారి మా యొక్క ఉద్యమ కళాకారులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కళాకారుడా, జై కళాకారుడా, కళాకారుల ఐక్యత, ప్రజా కళలు, ప్రజా కళలు.
ఎలాగ మీది త్యాగమనాలే నాయకులారా, అసెంబ్లీ సీటుకు ఆరాట పడే నేతల్లారా, పదవిని వదులుట ఏమంటారు ఆ మాయకులారా, అయ్యో ప్రాణాలు వదులుట ఏమంటారు ఆ మాయకులారా. ఏసీ గదులను వీరని మీరే త్యాగం చేశారనుకుంటే ఎంతో భవిష్యత్తు విడిసిన విద్యార్థులనే మందాము. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం కోసం అనేక కవులు, గాయకులు మరి తెలంగాణ రాష్ట్రం కోసం గోషి గొంగడేసిన నిజమైన ఉద్యమ కళాకారులకు వాస్తవంగా గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా ప్రజాపాలన నిజమైన ఉద్యమ కళాకారులను ఖచ్చితంగా గుర్తు చేసి నిజమైన కళాకారులను వెంటనే తక్షణమే కళాకారులను తక్షణం గుర్తు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన,
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మాది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది,
పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
అడవిలో ఆకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెర నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు గలిపెరా, కోయిల కూడా గొంతు గలిపెరా.
అడవిలో ఆకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెర నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు గలిపెరా, కోయిల కూడా గొంతు గలిపెరా.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది,
పోరాడే గడ్డ మనది
రుద్రమ్మ నేల మనది.
వడ్ల గింజల పిడుగులాయరా, దుక్కిల మొక్కలు జలజరించరా, ఎండిన ఆకుల మేకులాయరా, హక్కుల కోసం పోరు చేసరా,
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
వడ్ల గింజల పిడుగులాయరా, దుక్కిల మొక్కలు జలజరించరా, ఎండిన ఆకుల మేకులాయరా, హక్కుల కోసం పోరు చేసరా,
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
జై వీర తెలంగాణ, మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మాది పోరు తెలంగాణ.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది,
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది,
రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కళాకారుడా.
జై జై తెలంగాణ, జై కళాకారుడా.
తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి పాట. తెలంగాణ ఒకవైపు నడుస్తుంటే, ఉద్యమం ఒకవైపు నడుస్తుంటే పాటతోనే ఈ తెలంగాణ ఉద్యమాన్ని మరి ముందుకు తీసుకొచ్చి ఉర్రూతలూగిస్తూ నాటి తెలంగాణ నిజాం పోరాటాన్ని వ్యతిరేకించిన పాట, ఆనాడు ముందు నడిపిన పాట, ఇది ముందుండి నడిపిన పాట. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఓ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ వీర యోధుల కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టి నిల్లురా, ఎట్టిను దుంచిన నెత్తుటి నేలరా.
ఎత్తుడి దుంచిన నెత్తుటి నేలరా, ఎత్తుడి దుంచిన నెత్తుటి నేలరా.
ఆ వీర యోధుల కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టి నిల్లురా, ఎట్టిని దుంచిన నెత్తుటి నేలరా.
ఎత్తుడి దుంచిన నెత్తుటి నేలరా, ఎత్తుడి దుంచిన నెత్తుటి.
చల్ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ విషునురు దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ చాకలి ఐలమ్మను గన్నట్టి.
సాకలి ఐలమ్మను గన్నట్టి, సాకలి ఐలమ్మను గన్నట్టి.
ఓ విషునురు దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ చాకలి ఐలమ్మను గన్నట్టి.
సాకలి ఐలమ్మను గన్నట్టి, సాకలి ఐలమ్మను గన్నట్టి.
జై నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
5000 మత
వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చెను.
బానిస బతుకుల బాధలు తీర్చెను, బానిస బతుకుల బాధలు తీర్చెను.
5000 మృత వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చెను.
బానిస బతుకుల బాధలు తీర్చెను, బానిస బతుకుల బాధలు తీర్చెను.
ఓ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.